మన లైఫ్లోకి సెకండ్ బేబీ వస్తుంది అంటే most of the parents face చేసే టెన్షన్ నేను కూడా ఫేస్ చేశాను. అసలు ఈ ఫస్ట్ కిడ్ ఎలా మన బేబీని యాక్సెప్ట్ చేస్తాడు, వీళ్ళ బాండింగ్ ఎలా ఉండబోతుంది అని. ఎందుకంటే అప్పటి వరకు మన లవ్ అండ్ అటెన్షన్, మన ప్రపంచం అన్నీ కూడా వీళ్ళే. అలాంటిది అంత ప్యూర్ లవ్ని ఇంకొకరు షేర్ చేసుకుంటారు అంటే వీళ్ళు ఎలా తీసుకుంటారా అని నేను కూడా చాలా టెన్షన్ పడ్డాను. This is the best ever moment. ఎవరు చెప్పకుండానే వాడంతకు వాడే వాళ్ళ తమ్ముడిని అయితే ముద్దు పెట్టుకున్నాడు.
తాగు తాగు తమ్మ బొట్టు పెట్టింది.
Mm-hmm.
బాగుందా? బాగుందా బొట్ట? తాగు తాగు త్వరగా తాగు.
How sweet కదా! ఇది మేము చెప్పి చేయిస్తుంది కాదు, వాలంటరీగా వాడంతకు వాడు చేస్తున్నది మెమరబుల్గా ఉండిపోతుందని రికార్డ్ అయితే చేస్తున్నాము. ఇప్పుడు కూడా ఫస్ట్ కిడ్ని ఇగ్నోర్ చేయొద్దు. చేసామా తెలియకుండా న్యూ బోర్న్ బేబీ పైన ఆ ఇంపాక్ట్ వాళ్ళకి పడుతుంది. ఎందుకంటే వాళ్ళు ఇన్నర్గా చాలా లో ఫీల్ అయిపోతారు, అది బయటికి చెప్పలేరు. అది ఒక కైండ్ ఆఫ్ రిగ్రెషన్ కింద బయటకు అయితే వస్తుంది అనమాట. ఒక బ్యాలెన్స్ అయితే మెయింటైన్ చేయాలి యాజ్ ఎ పేరెంట్స్గా. మనమే కాకుండా మన ఫ్యామిలీ సపోర్ట్ కూడా దీనికి చాలా చాలా ఇంపార్టెంట్.